అదే ఇప్పుడు ఈడు ఉన్నాడు కదా ఇక్కడ మన కాదు కాదు, ఇక్కడ పోటీ చేశాడు రౌడీ రౌడీ సెట్ సుబ్బారావు. ఒకసారి వెళ్దాం, వెళ్ళాలి.
వెళ్ళాలి. ఆ బిందె అక్కడ ఉండిపోయిందంట, మరి వెళ్ళలేదు.
ఎవరిది వ్యాన్? ఎవరిది?
ఏ నల్ల శర్మాల
వాళ్ళదైతే పర్లేదు, బయట ఊరు వాళ్ళదైతే ఇబ్బంది.
లేదు, ఆల్వేనంట.
కానీ సౌడోళ్ళ తోట ఎట్టాం వాటర్కి.
అదే వాటర్ అది అందులోనే ఉండిపోయిందంట.
అయితే ఇదే సౌడోడప్పారం.
చూడడప్పరు అయితే అక్కడ చివర
దుర్గా ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది, అడుగుదాం. బండి తేలేదు, నాదే లేదు, వెళ్దాం ఉంది.
చంటి భవానీ పెడతారు పెడతారు, కంగారు లేదు భవానీ, పెడతారు. ఆ నవ్వు చూడండి భవానీది, శంకర భవాని చూడండి, దళావై
సీను నువ్వు కూడా చేసి మళ్ళీ.
చేస్తాను భవానీ.
భవానీ లేపుతుంది. ఎప్పుడు దేవుడి కాడికి వచ్చిన వాళ్ళు లేవలేదు అంటారు.
ఇంకో 10 అంటే ఇప్పుడు 14 తెచ్చాం, ఇంకా 10 తెచ్చేస్తే
12 ఇంకా 11:30.
అందరూ అయిపోయినట్టేనా?
ప్రసాద్ మాత్రం వేసేద్దాం.
దేవుని జోజుకు దండం పెట్టు తల్లి. అందరూ ఒకసారి హాయ్ చెప్పి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
లండేశ్వరికి, ఏకాంత గాయనికి, అన్నపూర్ణాదేవికి, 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 సద్దిదాత సద్దిదాత సద్దిదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
భవానీలందరూ మా తమ్ముడు మా మరదలు ఇద్దరిని, పిల్లలిద్దరు, ఆడపిల్ల మగ పిల్లడు, మీరందరూ ఇంకా వాళ్ళు ఇంకా ఎత్తుకు ఎదగాలి, ఇంకా బాగా పూజ చేసుకోవాలని అందరూ ఆశీర్వదించారు.
ఏ చిన్నోడా, ఏం పేరు తల్లి? చిన్నోడా జస్విక్, జస్విక్ అటుగా చూస్తున్నాడు. ఓకే, అది ఇప్పుడు బాగా చూస్తున్నాం. అమ్మ మధ్యలో అడ్లాగంటారా తల్లి? సరే ఇలా చూడండి ఒకసారి. రే జస్విక్ చిన్నోడా, ఓకే ఇలా చూడండి అమ్మా. Okay smile.
ఏ భవాని ఇంకా కూర్చోను అన్నాడు.
Gurunath daddy, daddy
మీరు యాక్చువల్ మీరు ఫ్లెక్స్ చేయించుకోవాలి, మీరు వేయించుకోలేదు. దాని పక్కన కట్టేసుకుంటే మీరు
ఒక్కడ తక్కువ అయ్యింది.
లేదు, ఇంకా సంతకాలు అవ్వలేదు.
అలా ముందుకెళ్ళి జూమ్ లేకపోతే ఫ్రేమ్ అంటే అది ఆ రికార్డింగ్.
కెమెరా కోసం వచ్చేది. అబ్బా
రే ఏం పేరు? జస్విక్, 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 జస్విక్.
ఇలా చూడు వర్ధన్.
ఓయ్ భవానీ భవానీ, నీకు ప్రసాదం ఎక్కువైంది అందుకే.
ఆహా.
ఈశాన్ బాబు సరే నుంచో.
చిన్న నువ్వేరా? ఏం పేరు? యోగిత.
ప్రసాదం ఎక్కువైంది.
వర్ధన్ వర్ధన్. అబ్బా ఇప్పుడు చూసావరా? ఓకే. ఓకే.
ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూత హితప్రదాయే నమః, ఓం అసధాయ నమః, ఓం అసధారణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనగనాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీపాయ నమః, పుణ్యగంధిన్యే నమః, సుప్రసన్నాయ నమః, ప్రభావతయే నమః, ప్రభాయే నమః, చంద్రవదనాయ నమః, సుందరాయ నమః, న్యాయ నమః, హేమమాలిన్యాయ నమః, ధనధాన్యకర్తాయ నమః, సిద్ధాయ నమః, జయాయ నమః, మంగళదేవ్యాయ నమః, విష్ణువక్షస్థలస్థితాయ నమః, విష్ణువృత్తాయ నమః, ప్రసన్నాక్షాయ నమః, నారాయణ నమస్కృతాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. దశాంగులం గుగ్గిలాపేతం సుగంధం సమనోహరం. అధూపం తీసుకో. దశాంగులం గుగ్గిలాపేతం సుగంధం సమనోహరం దాస్యామి దేవీ పరమేశ్వర్యే నమః. దుర్గాంబిక దేవత ఇది ధూపమాగ్రపయామి. ధూపం నయామి. ప్రవక్తేదం యజ్ఞం మహేనా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ నరకాద్వర దివ్యర్జ్యోతి స్వాహ. సమానాయ స్వాహ. ఓం బ్రహ్మాణే స్వాహ. మధ్యా మధ్యే పానీయం సమర్పయామి. అవధార్య రూపాయణే నమస్కరామి. నామాకృత్వా భవదన్యదాస్తే నమస్తే అస్తరద్రరూపేభ్యః పురోగమైః తత్ర దాయాస్థు మంగేశ్వరికే చాముండేశ్వరికే జై దుర్గా. శ్యామలగౌరీ దేవతాభ్యో నమో నమః. మహాలక్ష్మీ చ విద్మహే.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి ప్రణితాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపాత్మా భవతం భవ.
అగో కిందకి వెళ్ళిపోతుంది.
ఓకే,
ఇక్కడ అమ్ముతున్నారండి. పూర్ణాహుతిలో వేయడం జరుగుతుంది.
ఇలా చూడు తల్లి,
హోమం ప్రారంభమైందమ్మా. ఒక పావు గంట నుంచి 20 నిమిషాల సమయం ఉంటుంది. ఇక్కడ ప్యాకెట్ అమ్ముతున్నారమ్మా.
చిన్నారి.
కావలసిన వారు వచ్చి కొనుక్కుని.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.